అందరికీ నమస్కారం అండి. నిన్న అనగా వినాయక చవితి రోజు విజయవాడలో జరిగినట్టు ఒక సంఘటన మీకు చెప్పేటువంటి ప్రయత్నం చేస్తాను. ఇప్పుడు విజయవాడలో కొన్ని ప్లేసెస్లో ఏమైందంటే, మామూలుగా చిన్న చిరు వ్యాపారస్తులు, చిరు వ్యాపారస్తులే కాదండి, ఏదో ఆకులో అలములో అమ్ముకుంటే ఒక రూపాయి వస్తుందేమో ఆ రోజు ఆ రెండు రోజులు అమ్ముకుంటే అని ఆలోచించేటువంటి చాలా కడు పేద స్థితిలో ఉన్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఈ ఆకులు అవి తీసుకొచ్చేసి మామూలుగా రోడ్డు మీద పెట్టి అమ్ముకుంటారు. ఇరవై రూపాయలకి పది రూపాయలకి ఇట్లా వ్యాపారం చేస్తారు. అలా పెట్టి అమ్ముకున్నటువంటి ఒక ప్లేస్లో పోలీసు వారు వచ్చి జులుం చూపించడం, వాళ్ళ మీదకి వాళ్ళు అంటే ఆ ఏరియాలో ఆపినటువంటి బళ్ళ మీద బళ్ళ ఫోటో తీయటం, వాళ్ళ మీద దురుసుగా ప్రవర్తించటం. వాళ్ళు మనుషులే, దయచేసి అర్థం చేసుకోండి. వాళ్ళకంటూ ఒక పర్మిషన్స్ ప్లేసెస్ అనేది మీరు కేటాయిస్తే అక్కడే అమ్ముకుంటారు వాళ్ళు. మీరు అక్కడ పెట్టి వాళ్ళు అమ్ముకునేటప్పుడు జనం గుమ్ముగూడటం కామన్. జనం గుమ్ముగూడిన తర్వాత వారి మీద దుర్భాషలాడి ఎంత నీచంగా మాట్లాడాడంటే అంత వరస్ట్గా అనమాట. వీడియోలో చెప్పడానికి కూడా రాదు, అంత వరస్ట్గా మాట్లాడాడు. ఇలా ఉంది సమాజం. దయచేసి మనిషిని మనిషిని గౌరవించండి. ప్రతి పండక్కి సమన్యాయ పాలన ఇవ్వండి. సమానంగా అందరికీ హక్కులు కల్పించండి. జై శ్రీరామ్.